Welcome to RK Kanna Creations. Friends, మరి ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి మరి రెండు పళ్ళ కోడలు కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ ఉంది. వీటి రేటు విషయానికి వస్తే మరి కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000కైతే కొనుగోలు చేశారు మక్తల్ రైతు. మరి రెండు రెండు వాళ్ళనే ఉన్నాయి కదా?
రెండు రెండు ఉన్నాయి.
ఓకే, ఓకేనా. మరి ఒకసారి నెంబర్ చెప్పండి ఇది. 8074887602 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. వీరు వచ్చేసి మక్తల్ అంట. మరి 1,50,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏమో, మాట్లాడుకునే దాన్ని బట్టి తగ్గే అవకాశం ఉంది. సైజు విషయానికి వస్తే 55, 56 సైజులో ఉంటుంటాయి. మరి సింగిల్గా అయినా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది, వ్యాపారస్తులు కాబట్టి. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వీరు ఈ యొక్క ఐజా మార్కెట్లో కొనుగోలు చేశారు. మళ్ళీ వ్యాపారస్తులు కాబట్టి అమ్మే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించి మాట్లాడుకోవచ్చు. మరి ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయి, మరి మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలను బట్టి రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.